Bigg Boss హౌస్లో ఇప్పటికే 6 లెవెల్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఇక ఫైనల్గా విన్నర్ ఎవరిది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పటికే ఫోర్త్ లెవెల్ టాస్క్ అయితే జ్యూస్ టాస్క్ జరిగిపోయింది. ఈ టాస్క్లో నిఖిల్, నవీన్ అయితే విజయం సాధించారు. నెక్స్ట్ వ్యాక్స్ టాస్క్ అయితే ఇచ్చేశారు. నాబిల్, పృథ్వీ, నిఖిల్ అయితే పార్టిసిపేట్ చేశారు. ఇక ఫైనల్గా నాబిల్ అయితే తన హెయిర్ మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల తానే విన్నర్ అయిపోయాడు. ఇక నెక్స్ట్ అయితే ఇంకో టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో కూడా నిఖిల్ టీమే గెలిచేసింది. ఆ నెక్స్ట్ డ్యాన్స్ టాస్క్ ఇచ్చేశారు. ఇక డ్యాన్స్లో నిఖిల్ ఎరగదీసేయడం వల్ల ఇక నిఖిల్ టీమే హైయెస్ట్ స్కోర్ అయితే వచ్చేసింది. ఇక ఫైనల్గా నిఖిల్ మణికంఠలో విజయం సాధించేశారు. ఇప్పటికే వీకెండ్లో 2 lakhs amount అనేది ప్రైజ్ మనీలో తీసేయడం వల్ల ఆ అమౌంట్ని కొద్ది కొద్దిగా సంపాదించుకొని ఆఖరికి ఆ ప్రైజ్ మనీని అయితే నిఖిల్ టీం అయితే ఎర్న్ చేసేసింది. సైలెంట్గా ఉంటూనే ఫైనల్గా విన్నర్స్ అయిపోయారనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా నిఖిల్ అసలు ఏం ఆడుతున్నారు అన్న వాళ్ళందరికీ నిఖిల్ అయితే నిరూపించుకుంటూ కనిపించేశాడు. అయితే మణికంఠ కూడా నిఖిల్కి మంచి సపోర్ట్గా, పార్ట్నర్గా అయితే కనిపిస్తున్నాడని అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.